సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయినటువంటి మీమ్స్ని లేదా డైలాగ్స్ని కొన్ని కొన్ని సినిమాల్లో పెట్టుకోవడం అనేది జరుగుతూనే ఉంది. ఈ మధ్య కాలంలో కూడా చాలా చూసాం మనం. ఇప్పుడు 'రాజా the great' సినిమాలో అప్పుడు కరోనా టైంలో అనుకుంటా తనెవరో ఇలా కొట్టుకుంటూ ఓ ఓ ఓ అనే ఒక అతన్ని చూసాం మనం. దాన్ని రవితేజ గారు అండ్ అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు కాంబినేషన్లో చేశారు. అండ్ జబర్దస్త్లో కూడా చాలామంది చేశారు. అండ్ తర్వాత జంబలకిడి జారు మిఠాయ చిరంజీవి గారే చేశారు వాల్తేరు వీరయ్య సినిమాలో. అండ్ గున్నా గున్నా మామిడి ఇవన్నీ కామనే. మోహన్ బాబు గారి ఫసక్ డైలాగ్ కామనే. సేమ్ విష్ణు గారిది కూడా టంగుటూరి ప్రకాశం పంతులు అనేది కొంచెం తనకి పలకరాక అంటే I mean నోరు తిరక్క ఏదో అయినది కూడా బాగా వైరల్ అయింది. మంచులక్ష్మి గారి కూడా చాలా వైరల్ అవుతూ ఉంటాయి. అంటే సోషల్ మీడియా అండ్ కుర్చీ తాత ఆబ్వియస్లీ కుర్చీ మడత పెట్టి మనం అంత పెద్ద గుంటూరు కారంలో ఒక పెద్ద పాటగా విన్నా అసలు పెద్ద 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 హిట్ ఆ సాంగ్ ఇప్పటికీ కూడా. సో ఈ రే రేంజ్లో చూసుకుంటే సోషల్ మీడియాలో వైరల్ అయ్యే ప్రతిదీ కొన్ని కొన్ని సినిమాలు అలా వాడుకుంటూ ఉంటారు. ఆబ్వియస్లీ శ్రీదేవి డ్రామా కంపెనీకో జబర్దస్త్కో కూడా స్కిట్ల రూపంలోనో ఇంకా దేని రూపంలోనో అప్పుడప్పుడు అడపా తడప వాడుతూనే ఉంటారు. ఎవరు దానికి ఏం ఫీల్ అవ్వరు. అండ్ రీసెంట్లీ manchu vishnu గారు ఎప్పుడైతే కన్నప్ప సంబంధించిన ఒక గ్లిమ్స్ రిలీజ్ చేస్తే దాంట్లో శివయ్య అనే ఒక డైలాగ్ని అక్కడికి క్యాప్చర్ చేసి చాలామంది దాన్ని రకరకాలుగా ట్రోల్ చేశారు. అండ్ దాన్ని ఇప్పుడు సింగిల్ అనే సినిమాలో విష్ణు వాడుకోవడం జరిగింది. అదేలే సరే, కానీ ఇప్పుడు దీనివల్ల మంచు వాళ్ళకి ఒరిగేదేంటి, ఏమైనా డ్యామేజ్ అవుతుందా, కన్నప్ప సినిమాకి ఏమైనా డ్యామేజ్ అవుతుందంటే నథింగ్ వాజ్ there, ఎలాంటిది ఉండదు. అండ్ ఇట్లాంటివి సరదాగానే తీసుకుంటారు. ఎందుకంటే సి అప్పట్లో మిమిక్రీ ఆర్టిస్టులు ఉండేవాళ్ళు. ప్రతి పొలిటికల్ ఆర్టి లైక్ లీడర్ని వీళ్ళు ఇమిటేట్ చేసేవాళ్ళు. లైక్ you know ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ గారు విమానంలో వెళ్తూ అక్కడ కృష్ణ గారు, మోహన్ బాబు గారు వీళ్ళందరూ ఉంటే ఏం జరిగేది, వీళ్ళందరూ ఒక పడవలో వెళ్ళి, వీళ్ళందరూ ఒక జెయింట్ వీల్ ఎక్కి, వీళ్ళందరూ ఎక్కడైనా పిక్నిక్ వెళ్ళి రకరకాల వాయిస్లతో వాళ్ళు మాట్లాడే తీరంతా ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ చేస్తా నవ్వించేవాడు. వాళ్ళు కూడా చాలా హుందాగా ఎంత బాగా చేశాడో అనుకునేవాళ్ళు. అండ్ నెక్స్ట్ అలాగే కార్టూన్స్ ఆబ్వియస్లీ ఇప్పుడు జయలలిత గారు కొంచెం బొద్దుగా ఉంటే అలా రౌండ్గా గీస్తారు ఆవిడ్ని. ఈ కేసీఆర్ కొంచెం నోస్ పొడవుగా ఉంటే ఇంత ముక్కేస్తారు. కార్టూన్ కూడా బాడీ షేమింగ్ చేస్తారు, అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా సరదాగా తీసుకుంటారు, ఎందుకంటే అది కార్టూన్ కాబట్టి. కార్టూన్ అంటే అలాగే ఉంటాయి. సో ఇక్కడ ఇవంటావా ఒక సోషల్ మీడియాలో వైరల్ అయ్యే లైక్ చిన్న చిన్న ట్రోల్స్ని, మీమ్స్ని సినిమాలో వాడుకోవడం it's okay, nowadays it's common. And దీనివల్ల పోనీ ఆయన ఏమైనా ఫీల్ అవుతాడా విష్ణు అంటే అస్సలు కాదు. మీకు ఒకటి తెలుసా, ఒకరోజు తన మీద ఎవరైతే ట్రోల్స్ చేస్తారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మీటింగ్ పెట్టాడు. ఏ నువ్వు ఎవరు నువ్వెవరు నువ్వెవరు అందరినీ పరిచయం చేసుకొని వాళ్ళందరి చేత మాట్లాడించుకొని, నువ్వు భలే చేసావు, భలే బాగానే చేయండి, మేము కూడా సరదాగా నవ్వుకుంటాము, కానీ మరీ డ్యామేజ్ చేసేలా చేయకండి, సినిమాలని వాటిని డ్యామేజ్ చేయకండి, జోక్స్ ఎవరైనా చేసుకోవచ్చు, we are also దానికి బాగా అలవాటు పడే ఉన్నాం, మేము కూడా జోకులు వేసుకుంటాం, it's okay అన్నట్టుగా చాలా సరదాగా హుందాగా హ్యాపీగా తీసుకున్నాడు. ఇప్పుడు కూడా ఈ శివయ్యని ఆయన ఏమి అండు. దీనివల్ల కన్నప్పకి ఏమైనా డ్యామేజ్ అంటే కన్నప్ప సినిమాలో నిజంగా ఆ ఎమోషన్ వచ్చేటప్పుడు ఎవరన్నా దాన్ని ఎమోషన్గా చూస్తారా, లేకపోతే హే హే ఇది అందులో ఉంది అని నవ్వుతారా, మిస్ అవుతుందా అంటే ఆ సినిమా సోల్ క్యారీ అయ్యేటప్పుడు అది అలాగే ఉంటుంది, దానికి వచ్చిన ప్రమాదమే లేదు. సో ప్రజెంట్ ఎవరైతే కనుక ఈ శివయ్య అనేది తీసుకొని వీళ్ళెందుకు ఇలాంటివి వాడుకుంటారు అంటే ఈ సింగిల్ సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి. అండ్ ఈ సింగిల్ సినిమా కూడా మన గీతా ఆర్ట్స్ బ్యానరే. అల్లు అరవింద్ గారు ఎప్పుడైనా సరే సాటి సినిమాని ప్రోత్సహిస్తాడే తప్ప ఎప్పుడు కూడా ఒకరి సినిమాని ఏదో చేయాలని ఆలోచించే మనిషి అయితే కాదు. అండ్ ఈవెన్ అన్స్టాపబుల్ వేదిక పైన కూడా ఎన్ని సినిమాలు ప్రమోషన్స్ చేసుకున్నాయి కూడా మనకు తెలుసు బాలయ్య సాక్షిగా. ఇట్లాంటి ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఒక ఒక విషయాన్ని ఎగతాళి చేసే ముందు బోల్డ్ అనే విషయాలు ఉంటాయి, అవన్నీ ఆలోచించుకుంటే బెటర్. ఎందుకంటే manchu vishnu గారు నిజంగా మీరు ఎన్ని ట్రోల్స్ చేసినా సరదాగా తీసుకుంటారు, అందులో జోక్ ఉంటాయి. కానీ కావాలని అదే పనిగా టార్గెట్ చేసి ఆబ్వియస్లీ లాస్ట్ టైం కూడా ఏం అల్లా మీరు అందరూ అనుకుంటారు కానీ స్ట్రైకులు వేయడము అది ఏంటంటే సి ఇప్పుడు ఇద్దరు పిల్లలు కొట్లాడుకున్నారు, మనం ఏం చేస్తాం, ఏరా సారీ చెప్పు అంటాం, ఏరా సారీ చెప్పు అంటాం. పనిష్మెంట్ ఇవ్వడం వేరు, సారీ చెప్పించడం వేరు. సేమ్ అలాగే నువ్వేం చేసావు, కన్నప్ప అనే సినిమాని నేను ట్రోల్ చేసా, దాన్ని అసలు చూడకండి అన్నట్టుగా చేశా. ఓకే, నీ పనిష్మెంట్ ఏంటంటే అదే సినిమా గురించి పాజిటివ్గా రెండు వీడియోలు చేయి, that's all. దాన్ని అందరూ చేశారులే, ఒకరిద్దరు అనుకుంటా లేదు మేము ఎదురు పోరాడుతాం అని చెప్పి తిరుగుతున్నారు, వాళ్ళని వదిలేద్దాం. బట్ ఇక్కడ జరిగింది మాత్రం ఏం లేదు. అండ్ ఈ శివయ్య సరదాగా తీసుకోండి, సింగిల్ సినిమాకి మాత్రమే సంబంధించింది ఇది. manchu vishnu కన్నప్పని ట్రోల్ చేయడానికి వీళ్ళు ఎంచుకున్నది ప్రమోషనల్లో భాగమే, ఈ సినిమాని లేపడానికే దాన్ని ఉపయోగించుకున్నారు అంతే తప్ప, అంటే కన్నప్ప పరోక్షంగా మిగతా సినిమాల్ని లేపడానికే ఉపయోగపడిందే తప్ప కన్నప్పకి అదేం డ్యామేజ్ అవ్వదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ అలాంటిది ఏమైనా ఉన్నా విష్ణు అయితే ఖచ్చితంగా మనసుకైతే తీసుకోడు, ఆయన హుందాగానే వ్యవహరిస్తాడు, సర్లే ఏదో చేసుకున్నారులే అనుకుంటారు. ఎక్కువ దీని గురించి ఆలోచించకండి. అదే పనిగా అంటే టైంకి ఇప్పుడు విష్ణుని మేము అప్పుడు ట్రోల్ చేస్తే మా మీద స్ట్రైక్లు వేసాడు, ఇప్పుడు ఈయనను అడ్డం పెట్టుకొని అంటే చేయాల్సిన ట్రోల్స్ అన్ని మళ్ళీ చేసేసి అదే మాకు సంబంధం ఈయన అన్నాడు అందుకు మేము చేయాల్సి వచ్చింది అనే ఈ వంకర తింకర కోణంలో వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. దయచేసి.